Praise the Lord. ఈ దినము దేవునికి వాగ్దానము నీకోసం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనం. నీవు జలముల్లో బడి దాటునప్పుడు నేను నీకు తోడై యుందును. ఈ రోజున ప్రభు చెప్తున్నమాట, మనం జలముల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు, సార్ మేము ఎక్కడ జలముల్లో ప్రయాణం చేస్తారు అంటారా? జలములు అనేవి కొన్ని సందర్భాల్లో శ్రమలు, బాధలు, ఊపిరి అందనివ్వకుండా చేసేవి జలములు. మరి ఇటువంటి వాటిలో మనం ప్రయాణం చేస్తున్నాం కదా. ఈ ప్రయాణం నుంచి, ఈ ప్రయాణ యాత్రలో కీడు రానివ్వకుండా, ఇబ్బంది కలగకుండా, మరణం రాకుండా మనం రక్షించబడాలంటే దేవుడు మనకి తోడై ఉండాలి. దేవుడు తోడై ఉంటే ఏ జలముల్లో ప్రయాణం చేస్తున్నా సరే అవి మనల్ని ఏమీ చేయవు. ఒక సందర్భంలో దేవుడు ఐగుప్తు నుండి కానానికి ఇశ్రాయేలు ప్రజలను పిలిచి ఆయన నడిపిస్తున్న సమయంలో మార్గం మధ్యలో ఎర్ర సముద్రం ఎదురైపోయింది. ఓ బలమైన అలల చేత సముద్రం నిండిపోయింది. అలాంటి సందర్భంలో దైవజనుడు మోషే తన చేతిలో ఉన్నటువంటి కర్రను పట్టుకొని ఆ నీటి మీద పెట్టగలిగాడు. దేవుడు చెప్పినట్లుగానే ఆ మోషే మహాభక్తుడు ఆ సముద్రం మీద ఆ కర్రను పెట్టిన వెంటనే ఆ సముద్రము రెండుగా చీలిపోయింది. ఆ సమయంలో ఇశ్రాయేలు 10 లక్షల జనాంగము ఆ సముద్రంలో ప్రయాణం చేస్తూ వెళ్ళిపోయారు. ఏ జల కానీ, ఏ అలలు కానీ, ఏ నీటి కానీ వారి మీద పడకుండా వారు సురక్షితంగా అద్దరికి చేరగలిగారు. కానీ వెనకతున్న శత్రు సైన్యం ఉంది. ఆ ఫరో సైన్యం యావత్తు కూడాని ఆ వెనకతున్న వారు ఆ సముద్రంలో పడిపోయి మునిగిపోయి మరణించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ రోజున శత్రువైన వ్యక్తి కొన్ని సందర్భంలో అలల్లో మునిగిపోవచ్చేమో కానీ దేవుని హస్తము తోడుగా ఉండి దేవుని మీద ఆధారపడి జీవిస్తున్న వ్యక్తి జీవితంలో ఏ అలలు, ఏ రకమైన అలజడి, ఏ రకమైన సమస్య వారిని రానివ్వకుండా ప్రభు చేస్తారు. ఎందుకంటే జలములు అనేవి మనిషిని ఊపిరి అందనివ్వకుండా చేసేవి. జలములు అనేవి కొన్ని సందర్భాల్లో మరణం అంచుల్లో తీసుకుని వెళ్ళిపోయి, కనుక దేవుడు నిన్ను ఆ స్థితిలో ఉంచకుండా ఉన్నతమైన స్థితిలో ప్రభు ఉంచాలని ఇష్టపడుతున్నాడు. అయితే ఉన్నతమైన స్థితిలో ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఈ జలములు, శ్రమలు లాంటివి తప్పించబడడానికి ఇష్టపడుతున్నావా? అయితే దేవుని హస్తం నీకు తోడుగా ఉండాలి. నిరంతరము దేవుడి మీద నీవు ఆధారపడాలి. ఎప్పుడు నువ్వు దేవుడి మీద ఆధారపడతావో ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. నీ కుటుంబంలో గొప్ప కార్యాలు ప్రభు జరిగిస్తాడు. ప్రతి కీడు నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు దూరపరిచి సంతోషమును, ఆనందమును, దీవెనకరంగా దేవుడు నిన్ను ఉంచాలని కోరుకుంటూ ఈ వాగ్దానము నీ జీవితంలో ప్రభు ఉన్నతంగా నెరవేర్చునుగాక. ఆమేన్.